వివిధ అనారోగ్య కారణాల రీత్యా వివిధ హాస్పిటళ్లలో చికిత్స పొందుతున్న నలభై ఒక్క మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ, పదమూడు లక్షల అరవై ఆరు వేల సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేసిన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సంవత్సరానికి దాదాపు వెయ్యి కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేస్తూ నిరుపేదలకు ఆసరాగా నిలుస్తోంది. సీఎంఆర్ రిలీఫ్ నిరుపేద ప్రజలకు వరం లాంటిదని, పార్టీలకు అతీతంగా సీఎంఆర్ ఇవ్వడం హర్షించదగ్గ విషయం. సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ విడుదలకు చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి.
నలభై ఒక్క మంది అనో అనారోగ్యానికి గు గురైన ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్లకు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి నలభై ఒక్క మందికి పదమూడు లక్షల అరవై ఆరు వేల రూపాయల చెక్కులు అందించడం జరిగింది. ఇది దాదాపు సంవత్సరానికి వెయ్యి కోట్లకు పైన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పేదవాళ్లకు వివిధ ఆసుపత్రుల్లో మరి ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళకు అందజేయడం అనేటువంటి చాలా సంతోషకరం. చాలామందికి ఇది ఆసరాగా ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అది వివిధ రకాల రోగులకు ట్రీట్మెంట్ సౌకర్యం కోసం ముఖ్యమంత్రి సీఎంఆర్ఎఫ్ చెక్కులు శాసనమండలి చైర్మన్ గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ కార్యక్రమాన్ని, ఈ చెక్కుల కార్యక్రమాన్ని వినియోగించుకొని ఎలాంటి ఆసుపత్రుల్లో ఎలాంటి చికిత్సకైనా ఇది సామాన్యులకు, పేదలకు, మధ్యతరగతి వాళ్ళకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైనా కానీ నిరభ్యంతరంగా పార్టీలకు అతీతంగా చైర్మన్ గారి కాడికి వచ్చి ఎలాంటి ట్రీట్మెంట్కు బిల్లులు ఉన్నా కానీ సబ్మిట్ చేసి ఇక్కడ చెక్కులు సౌకర్యం పొందగలరని అందరినీ కోరుకుంటున్నాము. వివిధ రకాల ట్రీట్మెంట్ల కోసం ముఖ్యమంత్రి సహాయం నిధి నుంచి సామాన్యులకు ఇలాంటిది అందటం చాలా ఆనందకరమైన విషయం. దీనికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ శాసన మండలి చైర్మన్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ నందు వారి చేతుల మీదుగా అనేక మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క సుఖేందర్ రెడ్డి గారి వారి యొక్క కృషి వల్ల ప్రతి నెలకొకసారి ఎంతోమంది ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ పొందుతా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు బీద ప్రజలను దృష్టిలో పెట్టుకొని అనేక హాస్ప హాస్పిటల్ ద్వారా వచ్చిన రోగులకు ఇలాంటి సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం అనేది చాలా గొప్ప విషయం. రాబోయే రోజులలో కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ను, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని ముఖ్యంగా సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు తీసుకున్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సీఎం రిలీఫ్ ఫండ్ గౌరవులు పెద్దలు సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా పదమూడు లక్షల రూపాయల చిల్లర వివిధ రోగులకు అందించడం జరిగింది. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకొని వారు బాగుపడాలని కోరుకుంటున్నాం.